Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని 40వ భాగం. శ్రావ్య, you insulting me అని రోహన్ ఆవేశంగా అంటుంటే, హా, I'm insulting you Rohan, because నీ బిహేవియర్ మారేంత వరకు నేను ఇలానే ఉంటాను. అండ్ వన్ మోర్ థింగ్, నువ్వు మారితే అందరికంటే సంతోషించే వాళ్ళల్లో ముందు ఉండేది నేనే. నీ తల్లిదండ్రులకి నీ అసలు రూపం తెలియనివ్వకుండా జాగ్రత్త పడు, కనీసం వాళ్ళైనా భ్రమలో సంతోషంగా ఉంటారు అని ఆవేశంగా పలికి సోఫాలో కూర్చుంటే రోహన్ పళ్ళు కొరుకుతూ, నేనేది తప్పు చేయట్లేదు శ్రావ్య, ఇన్ని రోజులు నన్ను అర్థం చేసుకున్న నువ్వు ఈరోజు అర్థం చేసుకోకుండా నాదే తప్పు అంటున్నావంటే నిన్నేమనాలో నాకేం అర్థం కావట్లేదు. కానీ ఇన్ని సంవత్సరాలుగా నన్ను ప్రేమించానన్నావు, నాకంటే ఎక్కువగా నన్ను అర్థం చేసుకున్నాను అన్నావు, ఫైనల్లీ నిరూపించావు. జస్ట్ పై పైన మాత్రమే నన్ను నువ్వు చదివావని అని చెప్పి రోహన్ బయటకు వెళ్ళిపోతే శ్రావ్య బాధగా వెళ్తున్న రోహన్ వైపే చూస్తూ, అసలు నువ్వు ఏం చెయ్యాలనుకుంటున్నావో నీకైనా క్లారిటీ ఉందా రోహన్ అని అనుకుంది. రోహన్ తన పార్ట్నర్తో జరిగింది చెప్పి, ఈ రోజు నుంచి తను కూడా మన కంపెనీలో వన్ ఆఫ్ the member అవుతుంది, మనం ఆ ఫార్మాలిటీస్ అన్ని ఫినిష్ చేయిస్తాను ముందు అని అన్నాడు రోహన్. రోహన్ పార్ట్నర్ అయిన జేమ్స్, అలా ఎలా కుదురుతుంది రోహన్, మనం ముందుగానే అనుకున్నాం కదా కొత్త పార్ట్నర్స్ ఎవ్వరూ అవసరం లేదని. అయినా స్లీపింగ్ పార్ట్నర్ మన కంపెనీలో ఇన్వెస్ట్ చేసేటప్పుడు మనం మాత్రమే డెసిషన్ తీసుకునే పవర్ ఉన్న వాళ్ళమని అగ్రిమెంట్ చేసుకున్నాం కదా అని అన్నాడు. హా, బట్ తను ఇంట్లో ఉంటే బోర్ ఫీల్ అవుతుంది, సో ఇలా చేయి నువ్వు. ఇప్పుడు మనకు వచ్చిన నష్టమేమీ లేదు కదా, తను ఇప్పటికీ ఎప్పటికీ స్లీపింగ్ పార్ట్నర్గానే ఉంటుంది, బట్ నా తరపున తను ఈ కంపెనీలో వర్క్ చేస్తుంది, అది చెప్పటానికి వచ్చాను అని అన్నాడు రోహన్. నీ ఇష్టం రోహన్, బట్ ఆ అమ్మాయికి తెలియకుండా చేయాల్సిన అవసరం ఏంటి? తనకి చెప్పొచ్చు కదా ఇలా స్లీపింగ్ పార్ట్నర్ యాక్టివ్ పార్ట్నర్గా మారటం కుదరదని అని అన్నాడు జేమ్స్. అవసరం లేదులే, అవసరం వచ్చినప్పుడు నేనే చెప్తాను, ప్రస్తుతానికి వదిలే అని విసుగ్గా చెప్పి రోహన్ జేమ్స్ని ఒప్పించాక తన క్యాబిన్కి వచ్చి, అంతా సెట్ అయిపోయింది. అండ్ వన్ మోర్ థింగ్, నేను ఇచ్చే వర్క్ మాత్రమే నువ్వు చెయ్యాలి. నువ్వే చెప్పావు ఈ కంపెనీలో ఎక్కువ షేర్స్ అండ్ ఎక్కువ పార్ట్నర్షిప్ మాదే, సో మా మాటే చెల్లుతుంది, ఇది నువ్వు గుర్తుంచుకో, మధ్యలో దూరాలని ట్రై చేయకు అని వార్నింగ్ ఇచ్చి మేనేజర్ని పిలిచి శ్రావ్యని ప్రాజెక్ట్ టీమ్ లీడర్ అపాయింట్ చేస్తూ, ట్రైనింగ్ ఇవ్వమని సెపరేట్ క్యాబిన్ అరేంజ్ చేయమని చెప్పాడు. మేనేజర్ సరే అని బయటికి వెళ్ళిపోయాక శ్రావ్య కోపంగా, అదేంటి నేను ప్రాజెక్ట్ టీమ్ లీడర్గా వర్క్ చేయటం ఏంటి? నేను కూడా నీతో పాటే చేస్తాను. ఇక్కడే ఈ క్యాబిన్లోనే నాకు ఒక టేబుల్ సిస్టమ్ అరేంజ్ చేయమని చెప్పు చాలు అని అంది శ్రావ్య. ఇప్పుడే చెప్పాను నీ ఇష్టానికి ఇక్కడ ఏమీ జరగవు అని సీరియస్గా చెప్పి శ్రావ్యని వెళ్ళమని చెప్పగానే శ్రావ్య కోపంగా రోహన్ వైపు చూస్తూనే బయటికి వెళ్ళిపోతే రోహన్ అదే కోపంతో శ్రావ్య తండ్రికి ఫోన్ చేసి, అంకుల్ మీరు కంపెనీలో ఇన్వెస్ట్ చేసే టైంలోనే చెప్పాను, ఓన్లీ స్లీపింగ్ పార్ట్నర్గా మాత్రమే మీరు ఉండగలరు, అంతకు మించి లేదు అని. మీకు అంత కష్టంగా ఉంటే మీ షేర్స్ అన్ని బ్యాక్ తీసుకోండి, వాటి మనీ నేను పే చేస్తాను. అంతేకాని ఇలా శ్రావ్యని పంపించి ఏం చేయాలనుకుంటున్నారు మీరు అని సీరియస్గా అడిగారు. I'm sorry Rohan, but తను ఇంట్లో ఉండే కొద్దీ నీ గురించి ఆలోచన ఎక్కువ అయ్యి డిప్రెషన్ సైడ్ వెళ్తుంది. నా కూతురు అంటే నాకు ప్రాణం. తను నీ దగ్గర వర్క్ చేస్తానంటే కాదని లేకపోయినా నువ్వు తనని అర్థం చేసుకుంటావు అనుకుని ఏదీ చెప్పకుండా పంపించాను. అంతేకాని నిన్ను బాధ పెట్టాలని కాదు. ప్లీజ్ మమ్మల్ని కూడా అర్థం చేసుకో అని రిక్వెస్ట్ చేసి కన్విన్స్ చేశారు రోహన్ని. రోహన్ తప్పక సరే అని చెప్పి ఫోన్ కట్ చేసి నుదుటి మీద చూపుడు వేలుతో శ్రావ్ ట్యాప్ చేసుకుంటూ, ఇప్పుడు శ్రావ్య ఏం చెయ్యాలనుకుంటుంది? నేను చేసేది తప్పని నిరూపించాలి అనుకుంటుందా? లేదంటే నా ఎదురుగా ఉంటూ తన ప్రేమని మరోసారి చూపించాలని అనుకుంటుందా? ఏది ఏమైనా తను ఇక్కడ ఉండటమే బెటర్ అని ఒక నిర్ణయానికి వచ్చి ప్రశాంతంగా వర్క్ చేసుకున్నాడు. అలా ఆ రోజు మొత్తం గడిపించేశాక సాయంత్రం ఇంటికి వెళ్తున్న శ్రావ్యని పిలిచి, ఎలా జరిగింది ఫస్ట్ డే అని అడిగాడు నార్మల్గా. బాగానే జరిగింది అని శ్రావ్య మూతి ముడిచి చెప్పి ఇక నేను బయలుదేరుతాను అని వెళ్ళిపోయాక రోహన్ నవ్వుకుంటూ తన కారులో బయలుదేరాడు. తర్వాత రోజు పార్థు ఆఫీస్లో ఇంపార్టెంట్ వర్క్ ఉండటం వలన, పైగా ముందు రోజంతా ఆఫీస్కి వెళ్ళిపోవటం వలన వరూధిని సంగతి వదిలేసి త్వర త్వరగా రెడీ అయ్యి టిఫిన్ తినడానికి రెండు ముద్దలు త్వర త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్ళిన తనకి 11 గంటల ప్రాంతంలో ఒక కాల్ రావడంతో హడావిడిగా బయలుదేరి వెళ్ళిపోయాడు ఎవరికీ చెప్పకుండా. అలా బయలుదేరిన పార్థు ఒక కేఫ్కి వెళ్ళి ఆ కేఫ్లోకి వెంటర్ అవ్వటమే వాళ్ళు చేయి పైకెత్తగానే సీరియస్గా వాళ్ళ ఎదురుగా కూర్చుని, ఎందుకు పిలిచావు నువ్వు? ఫోన్లో చెప్పింది ఏంటి? How dare you అని సీరియస్ అయ్యాడు. హోహో, ఎందుకంత కోపం? పూర్తిగా చెప్పే వరకు ఆగు అని రోహన్ చిరునవ్వుతో అంటూ ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చిన కోల్డ్ కాఫీ రాగానే ముందు తాగు, చాలా హాట్ హాట్గా ఉన్నావు, ఇది తాగితే కొంచెమైనా కూల్ అవుతావు అని అన్నాడు. ఏయ్, నేను వచ్చింది నీతో కూల్గా మాట్లాడడానికి కాదు. నువ్వు అసలు చెప్పిన మ్యాటర్ ఏంటి? అలా ఎలా ఆలోచిస్తున్నావు నువ్వు? నిజాలు తెలిసాక కూడా ఎలా అనగలుగుతున్నావు అని సీరియస్ అయ్యాడు పార్థు. అబ్బా పార్థు, సైలెంట్గా ఉండు, చూడు మనల్ని అందరూ చూస్తున్నారు అని విసుగ్గా రోహన్ కేఫ్లో ఉన్న ఐదారుగురి గురించి చెప్పి కాఫీ తాగాక నిదానంగా వివరంగా చెప్తాను, ముందు నువ్వైతే కాఫీ తాగు అని చెప్పి కాఫీ కంప్లీట్ అయ్యాక నేను ఏం చెప్పాను? వరూధిని నాకు ఇచ్చేయమని చెప్పాను, అందులో తప్పేముంది? నీకు ఎలా వరూధిని అంటే ఇష్టం లేదో, అసలు పెళ్ళంటే ఇష్టం లేదు. వరూధిని మీ ఇంట్లో ఒక వస్తువుగా భావిస్తున్నావు, అది నేను వచ్చిన ఒక్క రోజులోనే నాకు అర్థమైపోయింది. అండ్ వరూధిని రూమ్లో నీకు సంబంధించిన ఒక్క వస్తువు కూడా నాకు కనిపించలేదు. అంటే మీరిద్దరు కనీసం రూమ్ కూడా షేర్ చేసుకోవటం లేదు. సో మీ ఇద్దరి మధ్య ఎటువంటి సంబంధం లేదు. తనని బలవంతంగా పెళ్లి చేసుకున్నాడేమో, ఆ బలవంతపు రిలేషన్లో ఉండలేక నువ్వు బాధపడుతూ వరూధిని బాధ పెట్టడం ఎందుకు? ఎలానో వరూధిని అంటే నాకు చాలా ఇష్టం, తనకి పెళ్ళయిందన్న విషయం నాకు అస్సలు అక్కడికి రాదు, because ఆ పెళ్ళి పెళ్ళే కాదు నా దృష్టిలో అని సీరియస్గా చెప్తూ ఇచ్చే పార్థు, వరూధిని నాకు ఇచ్చే, తనని కంటికి రెప్పలా సంతోషంగా చూసుకుంటాను. తనని నువ్వు సంతోషంగా పుష్కలంగా సంతోషంగా చూసుకోలేవు. ఒక భార్యకి ఇవ్వాల్సిన సంతోషాన్ని నువ్వు ఇవ్వలేవు పార్థు అని అన్నాడు రోహన్. అప్పటికే పార్థు కళ్ళు ఎర్రగా మారిపోయి, ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నా పెళ్ళాన్ని నీకివ్వాలా? అంత ఆడంగి వెదవలా కనిపిస్తున్నాను నీ కంటికి? నా పెళ్ళాన్ని నాతో సంతోషంగా లేదని నీతో ఏమైనా చెప్పిందని ఇష్టానికి ఊహించుకుంటున్నావు. నా పెళ్ళాన్ని నా ఇష్టం వచ్చినట్టు చూసుకుంటాను, అడగటానికి నీకు రైట్ లేదు. అసలైతే నీతో మాట్లాడటం కూడా నాకు ఇష్టం లేదు, వరూధిని ఇబ్బంది పెట్టావన్న కారణంతో. కానీ నువ్వు ఫోన్లో చెప్పిన మ్యాటర్కి ఈసారి అన్నీ కలిపి క్లియర్ చేయాలని ఫిక్స్ అయ్యి ఇలా వచ్చాను, అంతే తప్ప నువ్వు కోరినట్టు నా పెళ్ళాన్ని నీ చేతుల్లో పెట్టడానికి కాదు అని ఆవేశంగా అన్నాడు పార్థు. వాహ్, నీ పెళ్ళామ్మా? నీ పెళ్ళామైతే తనని ఎందుకు రాత్రిపూట ఒంటరిగా వదిలేశావు? ఎరా పరాయి మగాళ్ళ చేతికి చిక్కేలా చేశావు? భార్య అంటే కంటికి రెప్పలా చూసుకోవాలి కానీ తన ప్రతి ఒక్క అవసరం మనమే తీర్చాలి. తను అడగకముందే తన మనసుకు కోరుకున్న ప్రతి ఒక్కటి తన దగ్గరికి చేర్చాలి. కానీ నువ్వు వరూధినికి సంబంధించిన చిన్న విషయమైనా పట్టించుకుంటున్నావా? లక్కీలీ తను ఎంతో మంచిది కాబట్టి నువ్వు ఎన్ని చేస్తున్నా భరిస్తుంది. అదే వేరే ఆడది ఎవరైనా ఉండుంటే ఈ పాటికి నీ మొహాన ఉమ్మి ఎప్పుడో వెళ్ళిపోయి ఉండేది అనగానే పార్థు ఆవేశంగా రోహన్ కాలర్ పట్టుకుని ఏం కూసావురా అంటూ కొట్టడానికి చెయ్యెత్తాడు. రోహన్ ఆ చేతిని పట్టి ఆపేసి, ఏ నేను చెప్పిన దాంట్లో తప్పేముంది? కాదని నిరూపించు. ఈ రోజు నుంచి ప్రాజెక్ట్ వంకతో నేను కూడా నీ ఆఫీస్లోనే వర్క్ చేస్తాను, నీతో పాటే ఉంటాను. నీ ట్రైస్ నువ్వు వెయ్యి, నేను చూసుకుంటాను. వరూధిని నాకు పడితే నా కేరింగ్ నచ్చి నాతో లైఫ్ లాంగ్ డీట్ చేయాలి అనుకుంటే నువ్వు తనని వదిలేయాలి పార్థు అని నాకు నువ్వు నిరూపించాలి. నువ్వు వరూధిని ఎప్పటికీ సంతోషంగా ఉంటారని, లేదంటే తనని నీ నుంచి దూరం చేయటం నాకు పెద్ద పని కాదు అని అన్నాడు. అంటే ఏంటి నీ ఉద్దేశం? నా పెళ్ళాన్ని నువ్వు చెప్పగానే నీతో వచ్చేస్తుంది అనుకుంటున్నావా? అంత సీన్ నీకుందా? ఒకసారి ట్రై చేసి చూడు, మడత పెట్టి కొట్టకపోతే నన్ను అడుగు. మొగుణ్ణి నన్నే ముందు వెనక చూడకుండా కొట్టింది, అలాంటిది నువ్వెంత అని వెటకారంగా అన్నాడు పార్థు. హా పార్థు, నువ్వన్నది కూడా నిజమే. కానీ సహనానికంటూ ఒక లిమిట్ ఉంటుంది. వరూధినికి ఎంత సహనం ఉన్నా ఎన్నాళ్ళని నీకోసం ఎదురు చూస్తూ ఉంటుంది చెప్పు. నేను తనకి కొంచెం కొంచెం దగ్గరైతే నిదానంగా నీకు దూరం అవుతుంది కదా. It's basic thing, ఆ మాత్రం తెలుసుకోలేకపోయావా నువ్వు అని అంతకంటే వెటకారంగా చెప్పి, నేను చెప్పిన డీల్కి ఒప్పుకుంటావా? నీ జీవితంలోకి మళ్ళీ తిరిగి చూడను, కాదంటే నా ట్రయల్స్ నేను వేసుకుంటూనే ఉంటాను అని అన్నాడు రోహన్. పార్థు పళ్ళు బిగబెట్టి, నా పెళ్ళాం మీద బెట్ వేయమని చెప్తున్నావా? కొంచెమైనా మేనర్స్ ఉందా? ఎథిక్స్ ఉన్నాయా నీకు అని అరిచాడు. నాకు అన్నీ ఉన్నాయి, ఒక్క ప్రేమించిన అమ్మాయి విషయంలో తప్ప అని రోహన్ కూడా అంతే గట్టిగా సమాధానం చెప్పి, చూడు పార్థు, నువ్వు ఎలానో వరూధిని సంతోషంగా చూసుకోలేవు. నాకు ఎలానో వరూధిని అంటే ఇష్టం. పెళ్లి తర్వాత ఏ అమ్మాయి అయినా సరే భర్తనే ఇష్టపడుతుంది. సో అలానే నువ్వు వన్స్ వరూధిని వదిలేయగానే నేను తన చేతిని పట్టుకుంటాను. ఏ ఆడపిల్ల కూడా మనసుకు తగిలిన దెబ్బని అంత త్వరగా మర్చిపోదు. అది మానాలంటే మరో ప్రేమ తనకి దగ్గర అవ్వాలి. ఆ ప్రేమ నేనే అవుతానేమో అని భుజాలు ఎగరేసి అన్నాడు రోహన్. రోహన్, నీ మాటలు కోటలు దాటుతున్నాయి, కొంచెం నార్మల్గా మాట్లాడు అని సీరియస్గా అన్నాడు పార్థు.
నాకు వరూధిని మీద బెట్ వేయటం కానీ నీతో బెట్ వేయటం కానీ ఏదీ ఇష్టం లేదు. బట్ నీలో నాకు చిన్న చిన్నగా మార్పు కనిపిస్తుంది. ఆ మార్పు శాశ్వతమైతే సంతోషిస్తాను. కానీ మధ్యలోనే ముగిసిపోయేదైతే ఎఫెక్ట్ అయ్యేది నేను ప్రేమించిన అమ్మాయి. తన కోసం, తన సంతోషం కోసం నేను ఎంత దూరమైనా వెళ్ళగలను, వెళ్ళటానికి వెనకాడను పార్థు. సో రేపటి నుంచి నేను నీ ఆఫీస్కి రావటానికి ఒప్పుకుంటావా లేదా అని అడిగాడు. నెవర్ ఎవర్. పొరపాటున ఈ విషయం వరూధినికి తెలిస్తే ఆడపిల్లగా తను ఎలా ఫీల్ అవుతుందనేది నేను ఊహించగలను. సో నేను నా భార్య మీద బెట్ వేయటానికి రెడీగా లేను అని సీరియస్గా అన్నాడు పార్థు. అయితే నీ భార్య మీద ప్రేమ ఉందని నువ్వు ఒప్పుకుంటున్నావా అని సూటిగా అడిగాడు రోహన్. She my responsibility. జీవితాంతం తనని చూసుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. కానీ నేను తనని ప్రేమించటం లేదు అని ముచ్చుమొహం పెట్టి అన్నాడు పార్థు. మళ్ళీ మొదటికి వచ్చిన పార్థుని చూస్తుంటే రోహన్కి నాలుగు తగిలించాలి అనిపిస్తున్నా కష్టంగా తట్టుకుంటూ, నా మీద వాళ్ళాడిన గేమ్ మాత్రం కరెక్ట్ నా పార్థు? నేను తనని ప్రేమించాను అన్నప్పుడు నువ్వే తన భర్త అని చెప్పకుండా ఎందుకు నా ఫీలింగ్స్తో ఆడుకుంది వరూధిని? నేను మాత్రం ఎందుకు సైలెంట్గా ఉండాలి? అందుకే నేను కూడా డిసైడ్ అయ్యాను. నేను వరూధినికి దగ్గర అవుతాను. నీకంటే త్వరగా దగ్గరై తనని ఎలా అయినా నీ నుంచి దూరం చేస్తాను అని అన్నాడు రోహన్. నేను నీ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేస్తున్నాను రోహన్. నీతో కలిసి ప్రాజెక్ట్ చేసే అవసరం లేదు. ఇలాంటి చీప్ ట్రిక్స్ ప్లే చేసే వాళ్ళు మాకు ఈ ప్రాజెక్ట్ ఇచ్చినా అవి చేసిన వాల్యూ ఉండదు మాకు అని రోహన్ వైపు కోపంగా చూస్తూ చెప్పాడు పార్థు. హహహ, మర్చిపోయినట్టున్నావు పార్థు, మన మధ్య జరిగిన అగ్రిమెంట్ని. మన ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ 1/4 కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు క్యాన్సిల్ చేస్తే నీకే నష్టం. పైగా నీ అంతటా నువ్వు క్యాన్సిల్ చేస్తే మనీ ఎంత కట్టాలనేది కూడా తెలుసు నీకు అని అన్నాడు రోహన్. ఎంతైనా పర్లేదు, I don't care, but ఇలాంటి వాటికి నేను ఎప్పటికీ ఒప్పుకోను అని పార్థు కోపంగా అనగానే, ఓకే కోపం వద్దు, ఒక డీల్ మాట్లాడుకుందాం. ఇందులో వరూధిని గురించి వద్దు, ఓకేనా? వరూధిని మీద మనం బెట్ వేయటం లేదు. నేను జస్ట్ ఆఫీస్ వర్క్ మీద మీ ఆఫీస్కి వస్తాను. ప్రాజెక్ట్ ఎలా జరుగుతుందో దగ్గరుండి చూసుకుంటాను. అలానే వరూధినితో ఫ్రెండ్షిప్ చేస్తాను, ఓకేనా? అప్పుడైతే నీకు ప్రాబ్లం ఉండదు కదా అని కన్విన్స్ చేయటానికి చూశాడు రోహన్.
పార్థు మొహం చిట్లించి, నా పెళ్ళాంతో ఫ్రెండ్షిప్ చేస్తానని నాకే చెప్తున్నావా? ఏ ధైర్యంతో చెప్తున్నావు? ఏ ధైర్యంతో మాట్లాడుతున్నావు రోహన్ నువ్వు? ఇదంతా వరూధిని వింటే తను ఎలా ఫీల్ అవుతుందన్న మినిమం ఐడియా లేదా నీకు అని అడిగాడు. అన్నీ ఉన్నాయి, బట్ బ్యాక్ స్టెప్ వేయటానికి నా మనసు ఒప్పుకోవటం లేదు. అందుకే ఇలా నిన్ను కలవటానికి వచ్చాను. నువ్వు నన్ను ఆఫీస్కి రానివ్వకపోతే నేను బయటైనా సరే వరూధినిని కలవగలను. Because office అయిపోయాక వరూధిని ఆఫీస్ ఎంప్లాయ్ కాదు, she free girl అని అన్నాడు. పార్థు పళ్ళు నూరుతూ రోహన్ వైపు చూస్తూ ఉంటే, ఒప్పుకో పార్థు, ఈ దెబ్బతో నీ మనసులో ఉన్న ఫీలింగ్స్ బయటికి వస్తాయి. దానితో పాటు వరూధిని మనసులో ఉన్న ఫీలింగ్ కూడా బయటికి వస్తాయి. నా మీద కానీ అవి నీ మీద కానీ ఎవరి మీదైనా సరే వరూధిని ఓపెన్ అవుతుంది కాబట్టి నీకు బెనిఫిట్ అవ్వచ్చు కదా, థింక్ వన్స్ అని అన్నాడు. నువ్వు ఎంత చెప్తున్నా వరూధినికి తెలియకుండా ఇదంతా చేయటం నాకు ఇష్టం లేదు. నేను వరూధిని అడిగి ఏదైనా డిసైడ్ అవుతాను రోహన్. Because ఇది తన లైఫ్, తన లైఫ్ గురించి డెసిషన్ తీసుకునే రైట్ మనలో ఎవరికీ లేదు అని అన్నాడు. అయితే నేను కూడా వస్తాను, వరూధిని చూసినట్టు ఉంటుంది, తనతో మాట్లాడినట్టు ఉంటుంది అని అన్నాడు రోహన్. అయితే సాయంత్రం నేను చెప్పే రెస్టారెంట్కి రా అని చెప్పి రెస్టారెంట్ అడ్రస్ చెప్పి పార్థు ఆలోచిస్తూనే తన ఆఫీస్కి వెళ్ళిపోతే రోహన్ సంతోషంగా పైకి లేచి వెనక్కి తిరిగేసరికి వెనకే నిలబడి ఉంది శ్రావ్య. తనని చూడగానే రోహన్ కళ్ళు చిట్లించి, నువ్వేంటి ఇక్కడ అని సీరియస్గా అడిగాడు. నిన్ను ఫాలో చేస్తూ వచ్చాను. ఏం జరుగుతుంది ఇక్కడ రోహన్? నువ్వు పార్థు గారితో ఏం మాట్లాడావు అని అడిగింది కోపంగా. ఏం నువ్వు వినలేదా అని రోహన్ నవ్వుతూ అడుగుతూ బయటికి వెళ్తుంటే శ్రావ్య రోహన్ వెనకే కదులుతూ, నీకు కొంచెం దూరంగా ఉండటం వలన మీరు మాట్లాడుకుంది సరిగా నాకు అర్థం కాలేదు, అడిగిన దానికి సమాధానం చెప్పు రోహన్ అని సీరియస్గా అడిగింది Shravya. It's none of your business Shravya, నా విషయంలో తలదూర్చాల్సిన అవసరం నీకు లేదు. Because మన మధ్య ఉన్న ఫ్రెండ్షిప్ కూడా నువ్వే తెంచేశావు అని శ్రావ్య కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు రోహన్. రోహన్ మాటలకి శ్రావ్య బాధగా, అవును నేనే తెంచేశాను అని తనలో తానే అనుకుంటూ తన కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయింది.
నైట్ పార్థు ఎప్పుడూ లేనిది వరూధిని తీసుకొని రెస్టారెంట్కి రావటమే జీర్ణించుకోలేని వరూధిని పార్థు తనకి ఇష్టమైన డిషెస్ ఆర్డర్ ఇవ్వటం చూసి కళ్ళు పెద్దవి చేసి, నాకిష్టమైన డిషెస్ కూడా మీకు తెలుసా? ఎప్పుడు గమనించారు అని సంతోషంగా అడిగింది. దానికెంత గమనించాల్సిన అవసరం లేదు, తమరెప్పుడు అవే కదా తింటారు అని పార్థు వెటకారంగా చెప్పి ఎంట్రన్స్ వైపు చూస్తూ ఉన్నాడు రోహన్ కోసం. ఎవరి కోసం చూస్తున్నారు మీరు అని వరూధిని అనుమానంగా అడిగింది. ఎవరి కోసం లేదులే, ముందు నువ్వు తిను అంటూ పార్థు విసుగ్గా తనకి సర్వ్ చేస్తూ ఉంటే వరూధిని పార్థు వైపు కోపంగా చూస్తూ, మీరింత చిరాకుగా నాకు సర్వ్ చేయాల్సిన అవసరం లేదు, నేను చేసుకోగలను అని తనకు తాను సర్వ్ చేసుకుంటూ ఉండగా రోహన్ లోపలికి వచ్చాడు. లోపలికి రావటం పార్థు చెయ్యెత్తగానే రోహన్ వెళ్ళి పార్థు పక్కనే కూర్చున్నాడు. రోహన్ని సడన్గా అక్కడ చూసిన వరూధిని నొసలు ముడి చిట్లించి, మీరేంటి ఇక్కడ అని అడిగితే, జస్ట్ ఫ్రెండ్షిప్ కొద్దీ వచ్చాను అని రోహన్ నవ్వుతూ చెప్పాడు. వరూధిని విసుగ్గా ఓకే అని చెప్పి తన పాటికి తను తింటూ ఉంటే పార్థు రోహన్ ఇద్దరూ సైగలు చేసుకుంటూ ఉన్నారు. ఇంతలో పార్థు, జస్ట్ ఏ మినిట్, నాకు కాల్ వస్తుంది అంటూ బయటికి వెళ్ళిపోగానే రోహన్ తన గొంతు సవరించి, మిసెస్ వరూధిని పార్థు, మీతో కొంచెం మాట్లాడాలి అని అన్నాడు. వరూధిని తలపైకెత్తి రోహన్ వైపు సూటిగా ఒకసారి చూసి, I'm sorry మీ ఫీలింగ్స్తో ఆడుకున్నందుకు, బట్ తప్పలేదు. ఇప్పుడు మీకు నిజం తెలిసింది కదా, సో మీరు మీ మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ తీసేసి చక్కగా మీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోండి అని అంది వరూధిని. నేను దానికోసమే వచ్చాను వరూధిని అని రోహన్ సూటిగా వరూధిని వైపు చూస్తూ తను చెప్పాలనుకున్నది మొత్తం చెప్తూ ఉంటే వరూధిని మొహంలో ఫీలింగ్స్ ఒక్కొక్కటిగా మారుతూ ఉన్నాయి. చివరికి వరూధిని కళ్ళు ఎర్రగా మారటం గమనించిన రోహన్ టెన్షన్గా చూస్తూ ఉన్నాడు వరూధిని రిప్లై కోసం. Thank you for listening and please like, share, comment and subscribe.